Audio Jungle.
Hi, చూద్దాం ఎంతమంది వస్తారు. ఎక్కువ మంది వస్తే లైవ్ కంటిన్యూ చేద్దాం, లేకపోతే వేరే టైంలో చేద్దాం. ఎలా ఉన్నావు? రాజుగారు ఎలా ఉన్నారు? లైవ్ ఇప్పుడే పెట్టాను. If count increases we can start. ఒక మినిమం మినిమం కౌంట్ స్టార్ట్ అయ్యాక మొదలు పెడదాం. Good morning, happy Christmas. Okay, ఇప్పుడు మనం ఈరోజు ఇక్కడ లైవ్ పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, జనసేనకి ఎంత ఓట్ బ్యాంక్ ఉంది ఏంటి అన్న దాని గురించి రకరకాల పార్టీ వాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. Two percent, five percent, ten percent అని టీడీపీ వాళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు వీళ్ళందరూ చెప్తున్నారు. వీళ్ళందరూ చెప్పే మాటలు మనం కరెక్ట్గా ఆలోచిస్తే వాళ్ళు చెప్పే అన్నీ కరెక్టే, కరెక్ట్గా నిజం కూడా వాళ్ళు చెప్పేది. ఫైవ్ పర్సెంట్, టెన్ పర్సెంట్ ఎలా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అన్నది నేను మీకు చెప్తాను. అందుకే ఈ లైవ్ పెట్టాను నేను. మనకి ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్లో రెండే పార్టీలు పోటీ చేసిన మెయిన్ పార్టీస్ కింద వాళ్ళిద్దరూ డివైడ్ చెరిసగం ఓట్లు తీసుకున్నారు. అంటే రెండు పార్టీలు ప్రధాన పార్టీలు. ఎలక్షన్స్ అయ్యాక మనం ఎప్పుడైతే రాజకీయంగా పోటీ చేస్తామని అనౌన్స్ చేసామో అప్పుడు మనకు కొంత ఓట్ బ్యాంక్ క్రియేట్ అయింది. ఎలా అంటే యువత, యువత, బాగా యువతలో janasena ఫాలో అయ్యే యువత, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే కొంతమంది ప్రజలు, అదొక ఓట్ బ్యాంక్. మన మేనిఫెస్టో వచ్చాక మహిళలతో ఒక ఓట్ బ్యాంక్. అది కాకుండా ఇంతకాలం రాజ్యాధికారం కొందరికే ఉంది, మనకెందుకు రాలేదని ఆలోచించే వెనకబడి వర్గాలు, వెనక ఆర్థికంగా వెనకబడిన కాపులు, ఇలా రకరకాల సెక్షన్ ఆఫ్ పీపుల్, ఇదంతా సెట్ ఆఫ్ కలిపితే ఒక ఓట్ బ్యాంక్ జనసేనకు ఉంది. అది కాకుండా వీళ్ళు చెప్పే ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ ఏంటంటే రాబోయే ఎలక్షన్స్లో వాళ్ళు ఎంత ఓట్ బ్యాంక్ని ప్రస్తుతం నష్టపోతున్నారు అన్నది చెప్పడానికి వాళ్ళు టీడీపీ వాళ్ళేమో టెన్ పర్సెంట్ అని చెప్తున్నారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళేమో ఫైవ్ పర్సెంట్ అని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఫైవ్ పర్సెంట్, వీళ్ళు ten percent, fifteen percent vote bank ఇప్పుడున్న రాజకీయ పార్టీలు నష్టపోతున్నాయి. అది కాకుండా మనకున్న ఓట్ బ్యాంక్ మొత్తం ఇవన్నీ కలిపితే మనకు ఒక రీజనబుల్ ఓట్ బ్యాంక్ ఉంది జనసేనకి. అంటే రాబోయే ఎలక్షన్స్ని ధీటుగా పోటీ చేసి మనం ఎలక్షన్స్లో గెలవటానికి, మనం ముందుకెళ్ళటానికి సరిపడే అంత ఓట్ బ్యాంక్ ఉంది ఈ పార్టీకి. అంత బలమైన పార్టీ మనది janasena party. మరి ఈ తెలుగుదేశం వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ ఏమంటారు, మీరు గుంటూరులో ఉన్నారు, లేకపోతే కృష్ణా జిల్లాలో ఉన్నారు, లేకపోతే గోదావరి జిల్లాలో ఉన్నారు, ఉత్తరాంధ్రలో ఉన్నారు, అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారు అని చెప్తూ ఉంటారు. ఆ పాయింట్ కూడా నిజమే. ఏంటంటే ఈ కొన్ని జిల్లాల్లో janasena party బలంగా ఉంది అని వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళకి వాళ్ళే యాక్సెప్ట్ చేస్తారు, janasena ఈ జిల్లాల్లో బలంగా ఉంది, మేము లేము అని చెప్తున్నారు. టీడీపీ వాళ్ళు కానీ వైఎస్ఆర్ వాళ్ళు కానీ పలానా జిల్లాల్లో మేము చాలా వీక్గా ఉన్నామని వాళ్ళే ఒప్పేసుకుంటున్నారు. janasena అలా చెప్పట్లేదు, చెప్పదు కూడా. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లాలోనూ janasena బలంగా ఉంది. మీరు పులివెందుల్లోనే బలంగా ఉన్నారని మేము అంటున్నామా? అనం. లేకపోతే ఎవరు టీడీపీ వాళ్ళు ఒక జిల్లాలోనే, చిత్తూరు జిల్లాలోనూ లేకపోతే కృష్ణా జిల్లాలోనూ బలంగా ఉన్నారని మేము అనం. ఎందుకంటే మా ఉనికి ప్రతి జిల్లాలోనే ఉంది. మీరు ఉనికి కోల్పోయే జిల్లాల్లో మీరు లేరు కాబట్టి, మీకు ఆ బలం లేదు కాబట్టి ఈస్ట్ గోదావరి జిల్లాలోనో వెస్ట్ గోదావరిలోనో లేకపోతే వైజాగ్లోనో గుంటూరులోనో మీ పార్టీ బలంగా ఉంది అని అంటారు. కానీ మా పార్టీ ప్రతి జిల్లాలోనే ఉంది. మీ పార్టీ కొన్ని జిల్లాల్లో ఉనికి కోల్పోయే పరిస్థితిలో ఉంది కాబట్టి ఉంది కాబట్టి మీరు ఒప్పుకుంటున్నారు మీరు డైరెక్ట్గా మా పార్టీ బలంగా లేదు అని. ఇవన్నీ అంశాలు మనం జస్ట్ లైక్ that చెప్పట్లేదు. టెక్నికల్గా ఆస్ట్రేలియాలో ఉన్న కొంతమంది ఫ్రెండ్స్ నేను నైట్ నాతో డిస్కస్ చేస్తూ టెక్నికల్గా జనసేనకు ఉన్న బలం ఇది, కావాలంటే నువ్వు చూడు సోషల్ మీడియాలో కానీ టీవీ ఛానల్స్లో కానీ రీసెంట్గా janasena ఎక్కువగా విమర్శిస్తున్నారు. గతంలో చేసే విమర్శలు కానీ ఇప్పుడు విమర్శలు శాతం పెంచారు. ఎందుకు పెంచారు? janasena బాగా బలపడుతుంది రోజు రోజుకే అని. అంటే కార్యకర్తల స్థాయిలో ఎలా ఉన్నా కానీ గ్రౌండ్ లెవెల్లో చాలా బలంగా ఉంది. దీనికి ఉదాహరణ ఏంటంటే ఇప్పుడు second grade third grade leaders ఉంటున్నారు వేరే పార్టీలు. వాళ్ళ ఇంట్లోకి మనం మామూలుగా వెళ్ళి మాట్లాడుతుంటే సభ్యత్వాలు వాళ్ళు తీసుకోవట్లేదు, కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరికీ సభ్యత్వాలు ఇప్పిస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? మెల్లిమెల్లిగా ఆ పార్టీలు దెబ్బతింటున్నాయి. janasena వైపు ప్రజలు చూస్తున్నారు. చాలా బలంగా స్ట్రాంగ్గా janasena ఇవాళ గ్రౌండ్ లెవెల్లో ఉంది. ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికే ఈ లైవ్ పెట్టాను. Thank you all. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.